Welcome to Balmansi. ఈరోజు మనం శ్రీ మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చాము. ఇది రాజగోపురం. ఇక్కడ నుంచి మనం ఎంటర్ అవుతామండి. ఇది ఈ Temple ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ లోపల ఆ మండపంలో మనం ప్రదక్షిణలు చేస్తాము. ఏదైనా కోరుకున్నప్పుడు ట్వంటీ సెవెన్ టైమ్స్ ప్రదక్షిణ చేయాలి ఫస్ట్ టైము. అలా కోరిక కోరుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలండి. ఇది షాపింగ్ ఏరియా. మీరు ఏమన్నా కొనుక్కోవాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇది సైడ్ వ్యూ అండి టెంపుల్కి. దీని ఎదురుగానే మనకి వెంకటేశ్వర స్వామి Temple కూడా ఉంది. సో ఇట్లా వెనకాల కూడా దక్షిణ గోపురం మండపం ఉంది. ఇవి రాశి అండ్ నక్షత్ర చెట్లండి. రాశి వనము, నక్షత్ర వనము అని రెండు రెండు పెంచుతున్నారు. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క చెట్టు అయితే నాటారు. సో దాని మీద ఒక మంత్రము at at the same time మనం ఎన్నిసార్లు తిరగాలి అనేది దాని మీద మెన్షన్ చేసి ఉంటుందండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి దాని మీద ఉన్న మంత్రము చదువుతూ ప్రదక్షిణ చేస్తారు. తర్వాత ఇది నేను చెప్పాను కదండి, వెంకటేశ్వర స్వామి Temple. ఈ సైడ్ వ్యూలోంచి ఇందాక చూపెట్టాను కదా, ఆ ఎంట్రన్స్లోంచి ఈ టెంపుల్లోకి ఎంటర్ అవ్వచ్చు. ఇది ఇది కూడా one of the old temple అండి. ఇది వెంకటేశ్వర స్వామి Temple అని చెప్పారు. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ అద్దాల మండపం ఉందండి. చూపెడతాను అది కూడా. మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడు ఈ అద్దాల మండపం ఉంది. అంటే మొత్తం అద్దాలు పెట్టి ఉంచుతారండి. చాలా బాగుంది, దర్శనం చేసుకున్నాం. ఇది కూడా ఇది అద్దాల మండపం. స్వామివారు ఉన్నారు ఇక్కడ. ఇలా ముందుకు వెళ్తే మనకి గర్భగుడి దర్శనం జరుగుతుందండి. ఇది వెంకటేశ్వర స్వామి, ఇందాకటిది మద్ది ఆంజనేయ స్వామి Temple. ఈ మద్ది ఆంజనేయ స్వామి Temple ప్రత్యేకత ఏంటంటే గర్భగుడి పైన గోపురం ఉండదండి, మద్ది చెట్టు ఉంటుంది. యాక్చువల్లీ ఆ మద్ది చెట్టే గోపురం కింద అన్నట్టు ఆ స్వామివారి మద్ది చెట్టు త్వరలో వెలిశారు, స్వయంభూ అనేసి చెప్తున్నారు. ఇది నేను చెప్పినట్టుగా ఇది వెంకటేశ్వర స్వామి Temple అండి. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలోనే ఉంటుంది. ఈ టెంపుల్కి ఎలా వస్తామంటే ఈ Temple గురవాయిగూడెంలో ఉంది. గురవాయిగూడెం అంటే ఇప్పుడు మీరు ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం దగ్గరలో వెళ్ళే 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 దారిలో ఉంటుంది. మీకు బస్సెస్ అయితే బస్ స్టాప్ అయితే ఉందండి. మీరు ద్వారకా తిరుమల వెళ్ళినట్టు అయితే అక్కడి నుంచి చాలా దగ్గర. ద్వారకా తిరుమల నుంచి ద్వారకా తిరుమల బస్ స్టాప్ నుంచి మీకు జంగారెడ్డిగూడెం వెళ్ళే బస్ ఎక్కితే మీరు డైరెక్ట్గా ఇక్కడ మద్ది ఆంజనేయ స్వామి Temple, మద్ది Temple అంటే ఆపుతారన్నమాట. Thanks.